దూషిస్తూ, మన దేవుళ్ళని దూషిస్తూ, మన గుళ్ళను ద్వేషిస్తూ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంచేత నేను అతిపెద్ద నిర్ణయం తీసుకున్నాను. అదేంటంటే, మనం కూడా గ్రామాల్లోకి వెళ్ళి మనం కూడా వాడు సువార్తలు ఎలా విధంగా ప్రకటిస్తూ ఉన్నారు, మనం కూడా మన ధర్మం కోసం మనం కూడా అలా ప్రకటిస్తే హిందువుల్లో చైతన్యం వచ్చి మత మార్పిళ్ళు కాకుండా ఉంటారని నేను ధర్మాన్ని కర్తవ్యం తీసుకొని ఆలోచించడం జరిగింది. అందుకే గతంలో ఎన్నో మెసేజ్లు పెట్టాను, వెహికల్ కావాలని. ఎవరు కూడా కొనియలేదు, వెహికల్ కొనియలేదు, వెహికల్ కొనుక్కోవడానికి సహాయం చేయలేదు. అంటే మన ధర్మం పట్ల మన హిందువులకి ఎంత నిర్లక్ష్యం ఉందో దాన్ని బట్టి మనకి అర్థమవుతూ ఉంది. ఈ ఛానల్ నడిపించడానికి కొంతమంది సహకరించారు కనుక ఇంతవరకు నడిపించగలిగాను, కానీ వెహికల్ మాత్రం కొనడానికి సహకరించలేకపోయారు. నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా వినండి మన హైందవ సోదరులారా, వినండి. వెహికల్ కొనలేకపోయాం. వెహికల్ కోసం ఎదురు చూస్తూ ఉండగా దాదాపు నాలుగు నెలలు గడిచిపోయింది. మొన్న ఇది మూడు రోజుల కిందట ఒక పెద్ద ఆయన ఒక కొత్త సైకిల్, హీరో రాయల్ కొత్త సైకిల్ని ఆరు వేల ఆరు వందలు పెట్టుకొని స్పాన్సర్ చేశారు నాకు. ఆయన దగ్గరుండి తీసుకెళ్ళి కొనిచ్చాడు. ఆయన దగ్గర పెద్దాపురంలోని, కాకినాడ దగ్గర పెద్దాపురం దగ్గర, సామర్లకోట దగ్గర పెద్దాపురం దగ్గర కొనేయడం జరిగింది. అయితే స వెహికల్ వెహికల్ కొనలేకపోయాం. కనీసం సైకిల్ అన్నా ఒక వ్యక్తి కొనిచ్చాడు. వెనకాల ఒక డిజిటల్ బాక్స్ కావాలి, మాట్లాడటానికి మౌత్ కావాలి, ఎదర బ్యానర్ తయారు చేయించాలి, దానికి ఎలక్ట్రికల్గా బిగించాలి. దాదాపు ఇంకా ఆరు వేల ఆరు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు ఉంది. ఆరు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు ఉంది. సైకిల్ స్పాన్సర్ చేశారు. ఒక వ్యక్తి అయితే, ఒక ఒక యవనస్తుడైతే ఐదు వందలు స్పాన్సర్ చేశాడు. ఒక పెద్ద ఆయన సైకిల్ స్పాన్సర్ చేశారు. ఇంకా కావాల్సింది ఆరు వేలు కావాలి. ఇంకొక ఆరు వేలు కావాలని చెప్పి నేను రెండు వారాలుగా నేను మెసేజ్లు పెడుతున్నా, వీడియోలు చేస్తున్నా, ఎవరు స్పందించడం లేదు, ఎవరు సాయం చేయడానికి ముందుకు రావడం లేదు. చూసి కామెంట్లు పెట్టి వెళ్ళిపోతున్నారు తప్ప ధర్మం పట్ల ఎవరికి కూడా బాధ్యత లేదని నాకు అర్థమవుతూ ఉంది. దయచేసి ఇప్పటికైనా స్పందించండి. సిక్స్ థౌజండ్ మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున ఆరు మంది వేసుకున్నా, పెద్ద మనిషి చేసుకున్నా, లేక ఒక్కడే ఆరు వేలు ఇచ్చినా మన ధర్మ ప్రచారానికి కావలసిన సహాయం అందుతుంది. సైకిల్ రెడీగా ఉంది. ఒక డిజిటల్ బాక్స్ ఒక ఐదు వేలు పెట్టి తీసుకొస్తాను, ఒక వెయ్యి రూపాయలు పెట్టి బ్యానర్ చేస్తాను. చక్కగా సైకిల్ వెనకాల బాక్స్ తగిలించేసి అదర్ బ్యానర్ పెట్టి చక్కగా గ్రామాల దగ్గర సైకిల్ నిలబెట్టి స్టాండ్ వేసి అక్కడ నిలబడి మన ధర్మం గురించి బోధిస్తాను.
ఫుల్ వీడియో కింద ఉంది, డిస్క్రిప్షన్ లింక్లో ఉంది, ఫుల్ వీడియో చూడండి. ఫుల్ ఫుల్ వీడియో చూసి స్పందించి మీ ఆర్థిక సహాయం అందించి మన గ్రామ ప్రచారానికి సహకరించండి, సహాయం చేయండి. లైక్ చేయండి, షేర్.